Morning Vestige. So ఒక సో ఈరోజు చూడు గ్రేట్ లీడర్ మరి ఎస్ఆర్ నగర్ డిఎల్సిపికి సో ఒక government employee, so forest department నుంచి సార్ రావడం జరిగింది. సో ఈరోజు ఎంఎస్ఆర్ అసోసియేషన్ నుండి, స్వప్న కోర్ నుండి సో బిజినెస్ యొక్క సక్సెస్ క్లారిటీ బాలకృష్ణ సార్ మాటలు విన్న విన్న తర్వాతకి సో ఎస్ ఇది అందరం కూడా చేయొచ్చు, ఎంతో మందికి ఉపాధి ఆ, కల్పించవచ్చు. సో నాకున్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉద్యోగం ఎవరికి నేను హెల్ప్ చేయలేను, సో ఇది నలుగురికి హెల్ప్ చేయొచ్చు అని సార్ యొక్క మాటల ద్వారా కింద. సార్ మీ పేరు?
నా పేరు Good good morning, good evening to everybody. నా పేరు శ్రీనివాస్ రెడ్డి, working in the forest department as administrative officer. ఈరోజు నాకు భాగ్యశ్రీ మేడం గారితో బా వెస్టీజ్ కంపెనీ గురించి నాకు వన్ మంత్ బ్యాక్ నేను was travelling in bus and travelling to Achampet, ఆమె నాకు కలవడం జరిగింది. ఆమెకు పరిచయం లేదు, బస్సులో ఇంట్రడక్షన్ అయింది. అయినాక వెస్టీజ్ కంపెనీ గురించి చెప్పడం జరిగింది. జనరల్గా ఎట్లుంటుంది అంటే ఎవరైనా ఏ కంపెనీ గురించి చెప్పినా కానీ we have seen number of companies, ఏదో చెప్తుంటారు చైన్ సిస్టమ్ ఉంటుంది, ఎక్కడైతే చైన్ సిస్టమ్ ఇవంతా అంటే లైట్గా తీసుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడ వచ్చినాక మన బాలకృష్ణ సార్ కానీ, ఇంకా అంతకన్నా ముందు సౌందర్య మేడం కానీ, జ్యోతి రవి మేడం కానీ వీళ్ళందరూ చెప్పినాక అసలు I worked in the department for nearly for thirty years. Thirty years చేసిన థర్టీ ఇయర్స్ చేసిన నా ఉద్యోగం అంటే నేను నా ఉద్యోగం నా ఫ్యామిలీ వరకే మేము మంచిగా ఉండగలుగుతాము తప్పితే ఈ వెస్టీజ్ కంపెనీ ఎట్లుంటుంది అంటే మనతో పాటు we can help to the other people society and they gain. ఎవరైనా రావచ్చు. ఒక చిన్న ఇందాక చెప్పారు బాలకృష్ణ సార్ గారు, ఒక ఆయమ్మ నుంచి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ హెల్త్ పరంగా మెయిన్ మన ఆరోగ్యం మంచిగా ఉంటే మనం మిగతా అన్ని ఆటోమేటిక్ అన్ని మంచిగా ఉంటుంది. I feel this is a Vestige company is the best company in India and it spreading to other ten countries within short it may spread to fifty countries అని కూడా మన బాలకృష్ణ గారు మీటింగ్లో చెప్పడం జరిగింది. ఈ మీటింగ్ చెప్పినప్పుడు I was very impressed. So to join the some persons who are interested in that company. It is a very nice company and interaction with the people and coordination with the, all the team leaders like Balakrishna sir, Jyothi madam and Soundarya madam కూడా శంషాబాద్ జాబ్ చేసినప్పుడు మేడం గారు టాటా మోటార్ చెప్పినప్పుడు ఆ ఫైవ్ థౌసండ్ శాలరీతో ఒక ఆయమ్మ చదువుకో, ఇక్కడ ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ కాదు. Those persons who are having good skills and motivation and coordination and those are able to give the team work and explain better in the society, they are very capable in this Vestige company and they can go far away and they can achieve their goal what they want to do. This is a best company. My suggestion is that this is a first class I'm attended today, and I feel this is a very good company and the people who are working in this company are also very talented persons. I feel now only I have attended this is a first class. In future, if I attend the class, I will also able to know what, how the people are related to this stage. I'm very happy.
Thank you.
I'm very happy, sir.
Thank you so much. Thank you so much.
Thank you.
Thank you, sir.
Wait.